అంటే ఇక్కడ సాయిల్ సెట్ అవుతుందా?
తక్కువ కాల పరిమితి ఏంటంటే సెట్ అవుతుంది సెట్ అవుతుంది సార్, సెట్ అవుతుంది, సాయిల్ సెట్ అవుతుంది.
ఇక్కడ సాయిల్ సెట్ అవుతుందా?
కంటిన్యూ చేయండి, కంటిన్యూ చేయండి.
అది అగ్రిటెక్ అండి. అగ్రిటెక్ అంటే ఏంటంటే మన ఆ, తక్కువ ఆ, వ్యవసాయ యాంత్రీకరణ ఏంటంటే ఆ, రైతుల దగ్గర తీసుకెళ్ళి యాంత్రీకరణ ద్వారా కూలీల సమస్యను అధిగమించే విధంగా లేదా నీళ్లు కానీ తైవాన్ స్ప్రేయర్లు కానీ అట్లాంటివి ఇస్తున్నాం మేడం. అలాగే స్ప్రింక్లర్లు హండ్రెడ్ పర్సెంట్ సబ్సిడీతో ఎస్సీ ఎస్టీ రైతులకు ఇస్తున్నారండి. రెండోది ఏంటంటే ఇంకా డ్రిప్ సిస్టమ్ కూడా ఇస్తామండి.
ఇంకా
మనకి బోర్ వస్తున్న దగ్గర డ్రిప్ సిస్టమ్ కూడా ఇస్తాము. అలాగే ఏంటంటే ఎయిటీ పర్సెంట్ సబ్సిడీతో డ్రోన్లు కూడా ఇస్తున్నారు సార్.
కంటిన్యూస్ లేదు, ఇంకా కెనాల్స్
అంటే మనకి ఏంటంటే స్ప్రేయింగ్ కాస్ట్ మామూలుగా ఏంటంటే కూలీ కావాలి, అన్ని ఆ, ఎక్కువ నీళ్లు కావాలంటే ఏంటంటే అట్లాంటి జరుగుతూ ఉంటాయి సార్.
మీరు నాలుగు సైడ్ వేస్తారు, ఇంకో నాలుగు సైడ్
ఒక ఐదు సూత్రాలు మనకి ఇచ్చారండి. ఐదు సూత్రాలు రైతు జీవన విధానం మెరుగుపరచడం కోసం. అలాగే దాంట్లో ముఖ్యమైనది ఏంటంటే నీటి భద్రత, అంటే నీరు ఎలా వినియోగించుకోవాలి, ఆ, తక్కువ నీటితో ఎక్కువ పంటలు ఎలా సాగు చేయాలనే ఉద్దేశంతో అది ఒకటండి. రెండోది ఆ డిమాండ్ ఆధారిత, ఏదైతే మార్కెట్లో డిమాండ్ ఎక్కువ ఉందో అలాంటి పంటలే సాగు చేయటం. ఇప్పుడు ఏంటంటే మనకి సిటీలో ప్రతి ఒక్కటి చిరుధాన్యాలు ఎక్కువ దొరుకుతుంది సార్. అంటే తక్కువ నీటితో ఎక్కువ పంటలు ఎక్కువ ఆ, ఎక్కువ పంటలు పండించవచ్చు. దాంట్లో ఏంటంటే చిరుధాన్యాలు ఇప్పుడు ఏంటంటే ప్రతి ఒక్కరికి డయాబెటీస్ అంటే షుగర్ అట్లా ఉంటున్నాయి సార్. వాటికి ఏంటంటే మనం ఏంటంటే ఏదో రాగి మాల్ట్ కానీ, జొన్నలు కానీ, సజ్జలు కానీ, కొర్రలు కానీ తింటున్నాము. అలాంటి ఏంటంటే తక్కువ నీటితో తక్కువ కాల పరిమితితో ఎక్కువ దిగుబడి తీసుకునే ఉద్దేశం ఒకటండి. మూడోది అగ్రిటెక్ అండి.
మీరు ఏ పంట వేస్తున్నారు?
అంటే ఇక్కడ పత్తి సార్, ఇక్కడంతా రైన్
పత్తి పత్తి.
పత్తి, మిరప.
ఓకే.